Hi hello welcome back to my channel me Keerthi Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఊరికి వెళ్ళాను కదండి నేను. గోంగూర చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, అప్పటికప్పుడు తెప్పించాను అనమాట మా పక్కింటి వాళ్ళు వేసుంటే తోటలో. సరే గోంగూర పచ్చడి పెట్టిమన్నాను అమ్మని, సరే పెట్టిస్తాను తెప్పించుకోమంది. ఇంకా ముందు రోజు ఈవినింగ్ తోటలోంచి ఈవినింగే కదా వస్తారు, ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు తెచ్చిచ్చారు. చేసుకొని ఇంక మార్నింగే లేసి అమ్మ పెట్టిస్తానని చెప్పి ఇక్కడ అన్నీ రెడీ చేస్తుంది. ఫస్ట్ దాన్ని కొంచెం ఇదలు కొట్టేసుకుంటే పురుగులు ఇంకేమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అనేసి ఇదలు కొట్టేసి నెక్స్ట్ ఇక్కడ బకెట్లో వేసి కడిగేస్తుంది అనమాట. అండ్ అది ఒక వడబుట్టలాగా దాంట్లో వేసేసుకుంటే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట ఈజీగా. కడిగేసుకొని రెండుసార్లు దాంట్లో వేసేసుకొని తర్వాత ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసుకొని ఆ చెమ్మంతా కొంచెం ఆరడానికి, ఎండలో ఆరబెట్టకూడదండి ఎందుకంటే వాడిపోతుంది ఆకు, అందుకని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అండ్ అది ఆరే లోపల మనం ఒక పదిహేను ఇరవై దాకా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని ఆవాలు, ఇంగువ వేసుకొని బాగా వేయించి పెట్టేసుకోవాలన్నమాట మిరపకాయలు, ఎండుమిరపకాయలని. అండ్ గోగాకుని అట్లా వేస్తే పొడుగు పొడుగ్గా ఉంటుంది కదా ఆకు, అందుకని కొంచెం కట్ చేస్తుంది అమ్మ. మొత్తము కట్ చేస్తే చిన్న చిన్నగా ఆకుల్లాగా బాగుంటుంది అనేసి. అండ్ వెల్లుల్లిపాయలు కూడా ఒలిచేసుకున్నాము ఒక సైడు. అండ్ నూనె కూడా వేడి చేసేసుకోవాలి. ఇది ఒక పావు లీటర్ ఉంటుందండి, మాకు తర్వాత కూడా ఎక్స్ట్రా పడింది, అందుకని పావు లీటర్ ముందే చెప్తున్నాను. దాంట్లో ఆవాలు, ఎండుమిరపకాయలు, అట్లాగే పోపు దినుసులు, మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని వేయించేసుకున్నాము. అక్కడ ఎండుమిరపకాయలు మాడిందనమాట, అందుకని తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. అలాగే కరివేపాకు తిరగమాతలాగే పెట్టేసుకొని తర్వాత గోగాకు వేసేసుకోవడమే. మా అంత గోగాకు ఉంది కదా అది ఎట్లా పడుతుంది బాండవల్లో అంటే, అదేం కాదు ఎంతున్నా కానీ అది వేయంగానే కాసేపటికి వాడిపోతుంది కదా, కొంచెం అవుతుంది, ఇంత ఆకు వచ్చింది కదా చూడు ఎంత అవుతుందో అని చెప్పింది. ఒక వాయి వేసుకొని అది మొత్తం కర్రీ అదే వాడిపోయాక కొంచెం అవుతుంది అనమాట. అట్లాగా ఒక రెండు మూడు వాయిలకి సరిపోయిందనమాట. చూడండి మీరే ఎంత కొంచెం అవుతుందో. నేను అనుకున్నాను, నేను ఎప్పుడు చూడలేదనమాట చేయడము, ఫస్ట్ టైము చూసి చూడడము. ఎప్పుడు ఎప్పుడు కూడా అమ్మ రెడీగా చేసి పెట్టేసి ఉండేది, ఎత్తుకొని వచ్చేసేదాన్ని. ఈసారి చే చేయించుకుందామనేసి సరే వీడియో తీద్దామని తీసాను. అట్లాగే ఉప్పు, ఇది గల్లుప్పు అమ్మ దంచి పెట్టింది అనమాట ముందే. సాల్ట్ కూడా వేసుకోవచ్చు కానీ అమ్మ వాళ్ళు గల్లుప్పే వాడతారనమాట, అందుకని అదే దంచి పెట్టి వేసింది. మనకు పులుపుకు తగ్గట్టు ఉరామరిగ్గా వేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ లాస్ట్లో కూడా కొంచెం టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా అంతా గోంగూర ఎంత కొంచెం అయిందో.
అట్లా కొంచెం వేసుకుంటూ వేసుకుంటూ కలబెట్టుకుంటూ ఉంటే ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. కొంచెం అడుగు మందంగా ఉండే బాండవులు అయితే బాగుంటుంది అనమాట దీనికి. ఇంకా ఇంట్లో అదే ఉందని ఈ బాండవులు పెట్టాము మేము. అడుగు మందంగా ఉంటే మనకు అంత కలపాల్సిన అవసరం ఉండదు, కాసేపు గ్యాప్ ఇచ్చి కలుపుకోవచ్చు. ఇక్కడ అడుగు అంటుతుందని మేము కలబెడుతూనే ఉన్నాము. అండ్ వేయించుకున్న మిరపకాయల్ని పొడి కొట్టేసుకొని మిక్సీలో అదొక టెన్ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలన్నమాట. మళ్ళీ కావాలంటే లాస్ట్లో గోంగూర పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
నా గొంతు
చూసారు ఎలా ఉందో, ఫుల్గా కోల్డ్ అయిపోయింది అనమాట. వచ్చేటప్పుడు బెంగళూరులో ఒక టూ డేస్ ఉండొచ్చామన్నమాట. ఫుల్ చల్లగా ఉంది అసలు, అక్కడ వర్షం పడుతూనే ఉంది, అందుకని జలుబు చేసేసింది ఫుల్గా. మేము ఏంటంటే ఊరి నుంచి వచ్చేటప్పుడు అంటే బెంగళూరులో ఆగే వస్తామన్నమాట. ఇంకా ఉండేసి సాటర్డే సండే కదా అని అక్కడ ఉండేసి వచ్చాము. ఫాదర్స్ డే సెలబ్రేషన్ కూడా అక్కడ చేసుకున్నాం అనమాట. పోయినసారి మదర్స్ డేకి అక్కడ ఉన్నాము, ఈసారి ఫాదర్స్ డేకి కూడా అలా కలిసి వచ్చింది అక్కడే.
సో finally.
Our gongura is ready. చూసారా నూనె ఎలా వస్తుందో పైకి. ఈ టెక్స్చర్ వచ్చేదాకా కలబెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. మీకు ఏదైనా నూనె తక్కువైంది అనిపిస్తే పక్కన కొంచెం వేడి చేసుకుని కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. సో గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వెంటనే టేస్ట్ చేయకపోతే ఎలా చెప్పండి. సో అందుకని వేడివేడిగా అన్నం పెట్టేసుకొని తినేసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and support me. Bell icon click చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వెంటనే. Bye bye.